నమస్తే రామిరెడ్డి పటేలా.
నమస్తేనే.
బాగున్నారా పటేలా?
అంత బాగా.
ఇది మనదేనానే?
ఇదంతా మనదే. ఇండ్లకు, ప్లాట్ల కొరకు తీసుకున్నా 50 లక్షలు పెట్టి.
అదే అదే.
షాప్ చెప్పిస్తాను, ప్లాట్లు పెడితే ప్రజలకు ఇండ్లకు అనుకూలంగా ఉంటుందని.
మంచి పార్క్ కూడా బాగానే ఉన్నది కానీ పక్క పొంటి పార్క్ ఉన్నది, చెట్లు కూడా మంచి పచ్చటి చెట్లు బాగున్నాయి అన్న.
అవును.
ఈ స్థలం మనకు ఇళ్ళకి మంచిగా పనిచేస్తాయి.
ఇండ్ల కొరకే, ఇండ్ల కొరకే, ఇండ్ల కొరకే ప్లాట్లు పెట్టి.
ఇళ్ళకి బాగా పనిచేస్తాయి. మొత్తం 50 ఎకరాలు ఉంటుందానే?
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుందా?
అక్కడ అటు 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 కింది దాకా ఉన్నది.
ఇవన్నీ ఇల్లు కూడా బాగానే ఉన్నట్టున్నాయి కదా. ఈ వెనకాల అటు సింగరేణి బాయిలు ఉన్నట్టుండే అంతకుముందు.
ఉన్నాయి ఉన్నాయి, అటు కట్టవతలు ఉన్నాయి.
మంచిగా ఉన్నది అన్న. ఈ అంతా మంచి పచ్చడి పొలాలు అవి ఇవి మంచిగా ఉన్నాయి, చెట్లు బాగున్నాయి మంచిగా. ఇది ఇళ్ళ స్థలానికి బాగుంటుంది అన్న.
అవును.
అదే మొన్న ఈ మధ్యలో మన పిల్లగాడు మల్లేశ్వర్ల బావ, మీకు తెలిసి ఉంటుంది, ఆ శంకరుని మల్లేశ్వరుడు అన్నదమ్ములు, అలా బావ కొంచెం అలా అలా చెల్లెని కొడుతాడట.
అవును.
అయితే నాకు పంచాయతీ గురించి వస్తానన్నాడు అన్న మా దగ్గరికి.
అచ్చా
ఇక మరి నీ దగ్గరికి అదే విషయం చెప్దామని వచ్చిన.
అన్న.
మరి మీరు మరి చేద్దామంటే ఆ పంచాయతీ మాట్లాడాలి, మరి ఎందుకు గొడవలు పెట్టుకుంటారు ఏం కదా, ఆ కట్నం గురించి ఏదో అంటాను.
ఆహా.
మరి మీరు ఓకే అంటే అది నేను మాట్లాడతాను. నేను ఒకసారి ఆయనకు ఫోన్ చేస్తాను. నేను మళ్ళీ నేను మళ్ళీ నీకు కలుస్తాను.
మంచిది, సరే చేద్దాం, దాని ఏముంది.